నా పేరు బద్దిపూడి వెంకటేశ్వర్లు, ఊరు దొండపాడు గ్రామం, వినుకొండ మండలం, పల్నాడు జిల్లా. ఇది స్వస్తిక్ తేజ్ అండి. మేము ఆన్లైన్లో బుక్ చేసి తీసుకున్నాం ఒక 12 ప్యాకెట్లు. ఇది బాగానే ఉంది. కాయ బాగా బుట్టగా వస్తుంది, చెట్టు మొలక శాతం బాగానే ఉందండి. 10 ప్యాకెట్లు తీసుకున్నా కానీ ఇది ఎకరం 20 సెంట్లకు వచ్చింది. వేరు వ్యవస్థ బాగుందండి. వేరు మాత్రం పీకినా బాగా తెల్లంగా చాలా సైజు వచ్చింది. వేర్లు మందులో కలిపి నాటినాం, బాగుంది వేరు వ్యవస్థ. సాగు మొక్కలు ఏం పట్టలేదండి. మేము నాటేటప్పుడు చెట్టు కూడా సాగు చెట్టు నాటలు ఈ చేలో. వర్షాలకి ఎమ్మటే బుట్టాలకు వస్తుందండి, ఎక్కువ తంతి కాసుకుంటా వస్తుంది. ఒక్కసారి ఇంత ఎత్తు పెరిగి ఎర్రలు పడేది ఏం లేదు, కాసుకుంటా స్టెప్పులు స్టెప్పులు వస్తుంది. ఇప్పుడు 2 స్టెప్పులు అయిపోయిందండి. టైం ఉంది కదా, ఇంకొక 2 స్టెప్పులు అయినా రావచ్చు. దగ్గర దగ్గర గెనుపులు, గట్టి సైజు కాయ కూడా కాటాయి బాగా వచ్చేటట్టుంది. ఈ కాయ చూస్తే అర్థమవుతుంది, గట్టిగా ఉన్నాయి కాయలు. కాయ చూస్తేనే అర్థమైంది ఆ కాయకి ఈ కాయకి. అది తోలు మందం, విత్తనాలు తక్కువ ఉంటాయి వేరే విత్తనాలు. ఇది గట్టిగా ఉంది సైజు కాయ. అది మందులు ఏమైనా తక్కువేనండి, పై మందులు. బొబ్బ అనేది అసలు ఈ చేలోకి ఒక్కటి కూడా రాలేదండి. మేము వేరే సీడ్ వేసినాం, దాంట్లో ఒక 10 చెట్లు 50 చెట్లు అట్టు వచ్చింది, కానీ దీంట్లో అసలు కాన రావడం. స్వస్తిక్ తేజ్ అండి ఇది. బొబ్బరి అనేది రాలేదు, ఎందుకంటే ఎప్పుడు కాపు పుట్టిన పూతల్లో పిండి అయిపోతుంది కాబట్టి కాపు మీద ఉంటుంది కాబట్టి బొబ్బరి అనేది రావటం. ఎండు తెగులు కూడా కాని రాలే అసలు. ఎండు తెగులు అసలు చేలో ఒక్క చెట్టు కూడా ఎండు తెగులు రావటం లేదు. తాలు కూడా ఏం లేదు, తాలుకు కూడా బాగానే ఉంది, తాలు కూడా తట్టుకుంటుంది. కాపు మాత్రం నెంబర్ 1 అండి, బో చిక్కన కాపు. ఎక్కువ బాగా మెత్తదనం, జాన జాన కొమ్మలు రాకుండా మెత్తంగా తమలపాకాలుగా రాకుండా ఎప్పుడు కాపు మీద ఉంటుంది కాబట్టి, చిట్టాకు మీద ఉంటుంది కాబట్టి నల్లికి కూడా తట్టుకుంటుంది. పండాకు అసలే లేదు, కొమ్మ తెగులు కూడా ఏం లేదు. కాయలు కూడా సైజు బాగున్నాయి, ఎండు తెగులకి వాటికి బాగా తట్టుకునే రకం. దగ్గర దగ్గర గెనుపులు, బాగా చిక్కటి కాపు, బొబ్బరకు కానీ నల్లికి కూడా తట్టుకుంది, తెగుళ్ళు తక్కువ. పండుగ వచ్చి కాటా వచ్చేది, కాటా బాగా వస్తాయండి. మామూలుగా మనం వేరే రకాలు వేస్తున్నాం, అవి ఎంతంత పొడుగు ఉండగానే కాటాలు రావు. ఇవి మాత్రం ఎండటం కూడా తోలు మందం కాబట్టి ఎమ్మటే ఎండిపోతాయి కళ్ళాలలో కూడా. కాకపోతే కాటా వస్తాయి బాగా, కలర్ కానీ అవి కానీ బాగున్నాయి. ఒరిజినల్ తేజ మీద అది ఒత్తితే బాగా గట్టిగా ఉన్నాయండి కాయలు అసలు. అవి 2 కాయలు అయినా ఒకటి, ఇది ఒక కాయ అయినా ఒకటి, వేరే రకాలతో పోల్చుకుంటే. ఈ తెల్ల విత్తనాలు మాత్రం ఒక 100 నుంచి 110 అట్లుంటాయి అనుకుంటున్నాం. ఇప్పుడు 2 స్టెప్పులు వేసిందండి. ఇంకా టైం ఉంది కాబట్టి జనవరి నెలే కదా ఇప్పుడే వచ్చింది, ఇంకా టైం ఉంది కాబట్టి ఇంకా 2 స్టెప్పులు వేస్తుంది, 4 స్టెప్పులతో అయిపోద్ది అనుకుంటున్నాం. వర్షాలు కూడా తట్టుకుంటుందండి. ఇదంతా అసలు వర్షం మీద ఉరకేసే చేను అయినా కానీ తట్టుకుందండి. అసలు నీళ్ళు పెట్టకపోయినా కానీ మామూలుగా రంగు ఏం మాత్రం మెత్తదనంగానే ఉంటుంది. దీనికి కాపు కూడా వచ్చింది, వచ్చినట్టు ఎమ్మటే సెట్ అయిపోతుంది. వేరే రాలుతున్నాయండి, అదిగో మన పక్కన ఇగో 4 సార్లు ఉన్నాయి కదా, రాలుతూనే ఉన్నాయి. వాళ్ళు అదే వాళ్ళు ఏం మందులు కొట్టారు, ఏం చెప్పారు అని అడుగుతున్నారండి. పుట్టోలు అవి పెట్టమని డైలీ 2 రోజులకు ఒకసారి, రోజు మర్చి రోజు అడుగుతూనే ఉన్నారు. మేము అదే చెబుతున్నాను, పుట్టోలు పెట్టమంటే మొన్న 2 సార్లు పెట్టా, అన్న వస్తూనే ఉండే మనకి. ఇప్పుడు నేను ఇప్పుడు 15 సంవత్సరాల నుంచి పండిస్తూనే ఉండండి. కాకపోతే ఇది ఏ టైప్ విత్తనం ఈ సంవత్సరం నేను వేసింది. ఈ సంవత్సరం ఇది బాగుందండి తేజ, స్వస్తిక్ తేజ. మన చేను చూస్తున్నారండి, మా వాళ్ళే చాలా మంది చూశారు, విత్తనం బాగుంది, ఆన్లైన్ బుక్ చేయమంటున్నారు. తెగుళ్ళకి అయితే తట్టుకుందండి, తెగుళ్ళకి. ఇప్పుడు ఇది ఈ స్టెప్పులోనే ఈ 2 స్టెప్పుల మీద 30 క్వింటాల దాకా వచ్చిందండి. ఇంకా టైం ఉంది కాబట్టి ఇంకా 2-3 నెలలు మార్చి దాకా ఉంది కాబట్టి ఇంకా ఎట్టయినా తేలికగానే ఒక 10 క్వింటాలు వస్తుందని నేను అనుకుంటున్నాను. ఎట్టయినా 40 క్వింటాలు తగ్గదు అనుకుంటున్నాను ఎకరం. ఇదిగోండి నేను వేసాను స్వస్తిక్ తేజ. చూడండి కాపు ఎంత ఎత్తున ఉందో, హైట్ కానీ కాయలు కానీ, దగ్గర గెనుపు ఎంత దగ్గర అంటే అంత దగ్గర, కాయ సైజు ఫుల్ ఎరుపు రంగు, తాలు కూడా చాలా తక్కువ అండి. రైతులందరూ వేసుకోదగ్గ విత్తనం. నేను తెచ్చుకుంది కూడా 10-11 ప్యాకెట్లు తెచ్చింది. నేను మళ్ళీ ఆల్రెడీ బుక్ చేసా కదా ఎకరానికి కూడా మళ్ళీ బుక్ చేసా 12 ప్యాకెట్లు. స్వస్తిక్ తేజ రైతులందరూ వేసుకోదగ్గ విత్తనం.
Swastik Teja.